ఇచ్ఛాపురం నియోజకవర్గానికి సంబంధించి రెండు ముఖ్యమైనటువంటి సమస్యలు, ఒకటి సాగునీరు, మరొకటి త్రాగునీరు. వంశధార నుంచి లింకప్ చేసి వంశధార వాటర్ ఇక్కడ వరకు తీసుకొని వస్తా ఉన్న ప్రాజెక్ట్ ఉంది. అలాంటి పెద్ద ప్రాజెక్ట్ కి గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దానికి శాంక్షన్ కూడా చేసి ముందుకు నడిపించారు. ఇచ్ఛాపురానికి వంశధార తాలూకా వాటర్ తీసుకొని రావాలి, అది తెస్తే శాశ్వతంగా ఒక పరిష్కారం మనం అందించిన వాళ్ళం అవుతామని చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలతోనే ఆ రోజు అది శాంక్షన్ చేశారు. కాకపోతే అది లాంగ్ టర్మ్ ప్రాజెక్ట్ గా పెట్టుకొని మాకుండే ఇప్పుడు ఆలోచన ఏంటంటే ఇచ్ఛాపురం నియోజకవర్గంలో బ్రహ్మాండమైన సోర్సెస్ ఉన్నాయి, మైనర్ ఇరిగేషన్ కానీ, ట్యాంక్స్ కానీ, ఉన్న స్ట్రక్చర్స్ కానీ, ఉన్న ఛానల్స్ కానీ, ఇవన్నీ కూడా. కానీ దానికి అప్గ్రేడేషన్, మోడర్నైజేషన్, లేకపోతే డీసిల్టింగ్, ఇలా కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ చేయాలి. మనకి మైనర్ ఇరిగేషన్ కి సంబంధించి ఏవైతే ట్యాంక్స్ ఉన్నాయో, ఇక్కడ ఆల్రెడీ ఉన్న సోర్సెస్ ఏవైతే ముందు నుంచి కూడా ఉన్నాయో అవి అప్గ్రేడ్ చేసి మనం ఇమీడియట్ గా అది రైతులు కనెక్ట్ చేయాలి. దానికోసం మనం ప్రభుత్వానికి ఇంటరిమ్ గా మనం ఆ శాంక్షన్స్ తీసుకొని వచ్చి చేయాలి. అది మన తక్షణ కర్తవ్యం.